ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం 5/2/2025న జరిగిన SSC GD constable first షిఫ్ట్లో ఇచ్చిన పేపర్లోని arithmetic క్వశ్చన్ సాల్వ్ చేయబోతున్నాం. First question, the average weight of Mandar, Ketan and Tushar is 45 kg. If the average weight of Mandar and Ketan 43 kg and that of Ketan and Tushar 48 kg, then weight of Ketan in kgs is. Mandar, Ketan and Tushar ఈ ముగ్గురు యొక్క యావరేజ్ వెయిట్ 45 kgగా ఉందంట. అంటే వారి యొక్క సమ్ ఎలా తీసుకోవచ్చు? Sum is equal to average into number. కాబట్టి ఇక్కడ 3 పర్సన్స్ ఉన్నారండి, మందర్, అదేవిధంగా కేతన్, తర్వాత తుషార్. వాళ్ళందరి యొక్క యావరేజ్ 45గా ఇచ్చాడు. సమ్ ఎలా తీసుకోవచ్చు అంటే యావరేజ్ ఇంటూ నెంబర్, అంటే 45 into 3 that is 135. కాబట్టి వాళ్ళందరి యొక్క వెయిట్స్ యొక్క సమ్ 135. తర్వాత the average weight of Mandar and Ketan 43. Mandar and Ketan వీళ్ళిద్దరి యొక్క యావరేజ్ వెయిట్ వచ్చేటప్పటికి 43గా ఇచ్చాడు. సో సమ్ ఎలా తీసుకోవచ్చు? Average into number that is 43 into 2 that is 86. ఎప్పుడైతే వీళ్ళిద్దరి యొక్క సమ్ 86 అవుతుందో వెంటనే తుషార్ యొక్క వెయిట్ మనం చెప్పేయచ్చు. ఎందుకంటే అందరినీ యాడ్ చేసుకుంటే 135, ఇది 14, 30, 39, 49. కాబట్టి తుషార్ యొక్క వెయిట్ ఎంత అండి? 49 kg. Ketan and Tushar యొక్క యావరేజ్ 48గా ఉందంట. కేతన్ తుషార్ ఇద్దరి యొక్క యావరేజ్ 48 అంటే వీళ్ళిద్దరి యొక్క సమ్ ఏమవుతుందండి? 48ని డబుల్ చేస్తే సరిపోతుంది, that is 96. 96 ఉంది. మనం ఫైండ్ అవుట్ చేయాల్సింది కేతన్ యొక్క వెయిట్. ఈ 96లో ఆల్రెడీ తుషార్ యొక్క వెయిట్ 49 తెలుసు కాబట్టి ఇక కేతన్ యొక్క వెయిట్ ఏమవుతుందండి? 50గా తీసుకున్న 46, 47. కాబట్టి కేతన్ యొక్క వెయిట్ ఎంత అండి? 47. Option B. Work can be finished in a day by 20 men or 30 women or 50 boys. 2 men and 5 boys work on alternate days and 6 women work on all days. If men work on the first day, then work is finished in how many days? చూడండి, work can be finished in a day. ఒక పని ఒక రోజులోనే పూర్తి అవ్వాలంటే 20 మగవాళ్ళు చేయగలరు, లేదా 30 మంది లేడీస్ చేయగలరు, లేదా 50 మంది బాయ్స్ చేయగలరు అంట. అప్పుడు ఆ పనిని ఒకే రోజులో పూర్తి చేయగలరు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు, 20 మెన్ యొక్క ఎఫిషియన్సీ 30 ఉమెన్ యొక్క ఎఫిషియన్సీకి ఈక్వల్గా ఉంది, అదేవిధంగా 50 బాయ్స్ యొక్క ఎఫిషియన్సీకి ఈక్వల్గా ఉంది. దీని నుంచి మనం టోటల్ వర్క్ తీసుకోవాలి, అదేవిధంగా వాళ్ళ యొక్క efficiency each men, women and boy యొక్క ఎఫిషియన్సీ కూడా రాసుకోవాలి. ఇప్పుడు 20 మంది ఆ పనిని చేశారంటే 20 భాగాలు చేశారు, 30 మంది చేశారంటే 30 భాగాలు చేశారు, 50 మంది చేశారంటే 50 భాగాలు చేశారు. కాబట్టి టోటల్ వర్క్ ఏమై ఉండాలి అంటే టోటల్ వర్క్ అనేది తప్పనిసరిగా ఈ 20, 30 అండ్ 50 అన్నిటి చేత డివిజిబుల్ అయ్యే నెంబర్ని మనం టోటల్ వర్క్గా తీసుకోవచ్చు. కాబట్టి ఏం తీసుకోవచ్చు అంటే అన్నిటి చేత డివిజిబుల్ అయ్యే నెంబరు ఎప్పుడైనా సరే వీటన్నిటిలో 10 కామన్ తీస్తే 2 3 6, 6 5 30. కాబట్టి ఏం చెప్తూ 300. ఎల్సిఎం ఎలా తీసుకుంటామనేది మనం బేసిక్ are concept బేస్లో నేర్చుకుంటాం. కాబట్టి టోటల్ వర్క్ ఎలా తీసుకోవచ్చు? 300గా తీసుకోవచ్చు. ఇదే 300ని 20 మంది మగవారు ఒక రోజులో చేస్తున్నారు కాబట్టి ఒక్కొక్క మగవాడి యొక్క ఎఫిషియన్సీ ఏం తీసుకోవచ్చు అండి? ఒక్కొక్క మగవాడి యొక్క ఎఫిషియన్సీ 15గా తీసుకోవచ్చు.
అదే 300 వర్క్ని 30 ఉమెన్ ఒక రోజులో చేస్తున్నారు కాబట్టి ఈచ్ ఉమెన్ యొక్క ఎఫిషియన్సీని 10గా తీసుకోవచ్చు. అదే 300 వర్క్ని 50 బాయ్స్ ఒక రోజులో చేస్తున్నారు కాబట్టి ఈచ్ బాయ్ యొక్క ఎఫిషియన్సీని ఎలా తీసుకోవచ్చు, 6గా తీసుకోవచ్చు. తర్వాత వాళ్ళు ఎలా వర్క్ చేస్తున్నారు చూడండి. 2 మెన్ అండ్ 5 బాయ్ అనే వాళ్ళు ఆల్టర్నేట్ డేస్లో వర్క్ చేసుకుంటూ వెళ్తారు. 6 ఉమెన్ రోజు పనిచేస్తారంట. ఉమెన్ అండ్ మెన్ అనే వాళ్ళు ఫస్ట్ రోజున పనిచేస్తూ వెళ్తే మొత్తం పని ఎంతకాలంలో పూర్తి అయ్యింది అంటున్నాడు. ఇక్కడ సైక్లిసిటీ తీసుకొని అంటే ఎన్ని సైకిల్స్ అని లెక్కించేంత వరకు లేదు, అంత అవసరము లేదు. జస్ట్ బేసిక్గా క్యాలిక్యులేట్ చేసేద్దాం. ఫస్ట్ రోజున మెన్ పనిచేస్తారంటున్నాడు. If men work on the first day, first రోజున మెన్ పనిచేస్తారు. దట్టు ఎంతమంది మగవారు పనిచేస్తారంటున్నాడు, ఇద్దరు పనిచేస్తారంట. ఒక్కొక్క మగవాడు 15 చేయగలడు కాబట్టి ఇద్దరు పనిచేస్తే ఏమవుతుందండి, 30 అవుతుంది. అదేవిధంగా 6 ఉమెన్ రోజు పనిచేస్తారు. 6 ఉమెన్ రోజు పనిచేస్తే ఉమెన్ యొక్క కెపాసిటీ అంతా 10 కాబట్టి 6 ఉమెన్ చేస్తే 60 అనమాట. అంటే మొదటి రోజు 90 వరకు పూర్తయింది. రెండో రోజేమో ఇక బాయ్స్ 5 బాయ్స్ పనిచేస్తారు. ఈచ్ బాయ్ యొక్క ఎఫిషియన్సీ 6 కాబట్టి 5 బాయ్స్ కలిస్తే 30 వరకు చేయగలరు. ఆ రెండో రోజు కూడా ఉమెన్ వర్క్ చేస్తూనే ఉన్నారు కాబట్టి వాళ్ళు ఒక 60 చేయగలరు. ఇక ఇంతవరకు ఏమైంది, 90 90 ఆ విధంగా చూస్తే థర్డ్ డే కూడా 90నే అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మరలా 30 60 వర్క్ చేస్తారు. మెన్ ఏమో 30 చేస్తారు, ఉమెన్ ఏమో 60. ఇంతవరకు 270 అయిపోయిందండి. 3 డేస్ కంప్లీట్ అయినాయి, 3 డేస్ కంప్లీట్ అయినాయి, 270 వరకు కంప్లీట్ అయిపోయింది. ఎందుకంటే ఈచ్ డే ఎక్కడ చూసినా సరే 90 అవుతుంది. 3 డేస్లో 270 అయిపోయింది. 300లో 270 అయిపోతే ఇక మిగిలిందంతా 30. మరలా ఇక్కడ నాలుగో రోజు ఎవరు పని చేస్తారండి? నాలుగో రోజు ఎవరు చేసినా ఏది చేసినా సరే 90 చేయగలరు రోజుకి. కాబట్టి 30 చేయాలి, 90 ఎఫిషియన్సీ చేస్తే జస్ట్ 1/3 డేనే పట్టింది. కాబట్టి 3 డేస్ అండ్ 1/3. కాబట్టి 3 1/3 డేస్లో కంప్లీట్ అయిపోతుంది. 3 1/3. The selling price of a fan is 7392. If profit percentage is 32%, then what is the cost price of the fan? ఒక వస్తువు యొక్క సెల్లింగ్ ప్రైసు 7392గా ఇచ్చాడు. దాని అక్కడ వస్తున్న ప్రాఫిట్ పర్సంటేజ్ 32%. ఏదైనా ఒక వస్తువుని 32% ప్రాఫిట్కి అమ్ముతున్నామంటే కాస్ట్ ప్రైస్ దృష్టిలో 132% అమ్మినట్టే కదా. కాబట్టి 132% యొక్క వాల్యూ ఎంతగా ఇచ్చారు? 7392గా ఇచ్చారు. We need to find the cost price, that is 100%. 100% value కావాలండి. ఓకే, సింప్లిఫై చేస్తే సరిపోతుంది. 13 ఆప్షన్ చూస్తే అన్నింటిలో 2 జీరోస్ ఉన్నాయి కాబట్టి 100 అలానే ఉంటుంది. అంటే 132తో ఖచ్చితంగా క్యాన్సిల్ అవుతుంది. 13 5 65, 13 4 78 వెళ్ళలేం కాబట్టి 13 ఐదులతోనే అంటే 50s మీదే ఉంది. అంటే ఇక్కడ 2 ఉంది, ఇక్కడ 2 రావాలి కాబట్టి ఏం చెప్పొచ్చు, 6 తీసుకోవచ్చు. 5600, 5600, that is option C. If 2% of x is equal to 348, then x is equal to, very simple కదండి. 2% ఆఫ్ ఎక్స్ అనేది దేనికి ఈక్వల్గా ఇచ్చారండి? 348గా ఇచ్చారు. ఎక్స్ వాల్యూ కావాలి. జస్ట్ ఇక్కడి నుంచే మీరు 2తో క్యాన్సిల్ చేసుకుంటే ఆన్సర్ తీసుకోవచ్చు. ఓకే, 2 17 4 కాబట్టి 17400, 17400 option A.
LCM and HCF of two numbers are 168 and 14 respectively. If one of the numbers is 42, then find the other number. Very basic principle అండి. ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్ నుంచి ఈ ప్రిన్సిపల్ని ఉపయోగించుకొని క్వశ్చన్స్ చాలా ఫ్రీక్వెంట్గా ఇస్తూ ఉంటారు. ఏ ప్రిన్సిపల్ని బేస్ చేసుకొని ఇక్కడ క్వశ్చన్ ఇచ్చారంటే, ఏబి అనేవి టూ నెంబర్స్ అయితే ఆ రెండు నెంబర్స్ యొక్క ప్రొడక్ట్ అనేది దేనికి ఈక్వల్గా ఉంటుందంటే వాటి యొక్క ఎల్సిఎం అదేవిధంగా హెచ్సిఎఫ్ యొక్క ప్రొడక్ట్కి ఈక్వల్గా ఉంటుంది. ఇక్కడ ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్ 168 అండ్ 14గా ఇచ్చాడు కాబట్టి ఎల్సిఎం 168 అదేవిధంగా హెచ్సిఎఫ్ 14 మల్టిపుల్ చేసుకొని ఒక నెంబర్తో మనం డివైడ్ చేయడం ద్వారా we can get the other number. 42 ఒక నెంబర్ ఇచ్చాడు కాబట్టి దీంతో డివైడ్ చేయడం ద్వారా మనం వేరే నెంబర్ తీసుకోవచ్చు. 42 నాలుగులే కదా, కాబట్టి 14 నాలుగు 56. కాబట్టి వేరే నెంబర్ ఏమవుతుందండి? 56, option D. Find the third proportion. AB అనే రెండు నెంబర్స్ ఉంటే వాటి యొక్క third proportion b square by a, అంటే square of the second number is divisible by the first one. ఇక్కడ సెకండ్ నెంబర్ ఏమిటి? 2√7. దాన్ని స్క్వేర్ చేస్తే ఏమైందండి? 4 × 7. దాన్ని దేంతో డివైడ్ చేయాలి? First number that is 3 plus √2. First number that is 3 plus √2. ఇలానే ఉంచితే మనకి ఆప్షన్స్ లీనియర్ ఫామ్లో ఉన్నాయి కాబట్టి రేషనలైజ్ చేద్దాం. అంటే ఇక్కడ 3 ప్లస్ √2 ఉంది కాబట్టి 3 మైనస్ √2తో బోత్ న్యూమరేటర్ అండ్ డినామినేటర్ అనేవి మల్టిపుల్ చేస్తాం. దాన్ని మనం రేషనలైజేషన్ అంటాం. ఇది a plus b into a minus b ఫామ్లో ఉంది. అంటే a square minus b square. A అంటే 3 కాబట్టి 3 స్క్వేర్ మైనస్ √2 యొక్క స్క్వేర్ ఏమైందండి? 2 అయింది. 3 స్క్వేర్ అంటే ఏమిటి? 9 మైనస్ 2 అంటే ఏమైంది? 7. అంటే డినామినేటర్ 7 వచ్చింది. 7 7 క్యాన్సిల్ అయిపోయినాయి కాబట్టి ఏం మిగిలిందండి? జస్ట్ 4. ఈ 7 7 క్యాన్సిల్ చేసేసాం కాబట్టి ఇక్కడ వాల్యూ మొత్తం తీసుకుంది 4 into 3 minus √2. 4 into 3 minus √2 option 2లో ఉంటుంది. కావాలంటే మీరు తర్వాత స్టెప్ రాసుకోండి. తర్వాత ఏమవుతుందంటే 4 into 7 into 3 minus √2 divided by 7 అని రాస్తాం. ఈ 7 7 క్యాన్సిల్ చేసి చెప్తాం. ఆ స్టెప్ రాయకుండా చేశాను అంతే, అర్థం చేసుకోండి. 4 into 3 minus √2. The simple interest on a principal amount is 824 for a period of 4 years at the rate of 8% per annum. The principal amount is. కొంత అసలు పైన సంవత్సరానికి 8% సింపుల్ ఇంట్రెస్ట్ రేటుతో నాలుగేళ్లలో వచ్చిన సింపుల్ ఇంట్రెస్ట్ వచ్చేటప్పటికి 824గా ఉందంట. మనం ప్రిన్సిపల్ ఎంత అని ఫైండ్ అవుట్ చేయాలి. ఈచ్ ఇయర్కి 8%తో 4 ఇయర్స్లో 8 4 32% ఇంట్రెస్ట్ వచ్చింది. కాబట్టి ఆ 32% వాల్యూనే ఎంతగా ఇచ్చారండి? 824గా ఇచ్చారు. మనం 100% వాల్యూ తీసుకోవాలి. 100% వాల్యూ ఎంత అనేది ఫైండ్ అవుట్ చేయాలన్నమాట. 8తో క్యాన్సిల్ చేద్దాం. 8 నాలుగులు, ఒక 8 ఒకట్లు, 8 మూడులు, 1 3. అంటే 4తో క్యాన్సిల్ చేస్తే 25. 25 ఇంటూ 100 అంటే 2500 ఒక 75, 25 75, 2575 అనేది ప్రిన్సిపల్ అవుతుంది.
జీడీ పేపర్లు మాత్రం ఈ సంవత్సరం 2025 పేపర్స్ మాత్రం చాలా ఈజీగా ఇచ్చారండి. ఫ్రెండ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ arithmetic నేర్చుకోవాలి అనుకునే స్టూడెంట్స్ కోసం the best arithmetic course నేను ప్రొవైడ్ చేస్తున్నాను. ఈ కోర్సులో అర్థమెటిక్లోని ప్రతి చాప్టర్కి సంబంధించిన కంప్లీట్ కాన్సెప్ట్ని ప్రతి చాప్టర్కి సపరేట్ కాన్సెప్ట్ వీడియోస్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా కంప్లీట్ కాన్సెప్ట్ నేర్చుకున్న తరువాత RS Agarwal quantitative aptitude 2025 English medium ఎడిషన్లో ఇవ్వబడిన ప్రతి ఒక్క క్వశ్చన్ని మల్టిపుల్ వేస్లో మనం నేర్చుకున్న కాన్సెప్ట్ ద్వారా కాన్సెప్చువల్ షార్ట్కట్స్ ద్వారా సాల్వ్ చేస్తూ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ పుస్తకం మనకి తెలుగులో దొరకదు కాబట్టి ఈ కోర్సులో జాయిన్ అయిన స్టూడెంట్స్కి కంప్లీట్ బుక్ యొక్క తెలుగు ట్రాన్స్లేటెడ్ PDF కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా అర్థమెటిక్లో ఏ చాప్టర్కి సంబంధించి అయినా సరే కంప్లీట్ కాన్సెప్ట్, అదేవిధంగా ప్రతి ఒక్క క్వశ్చన్ని కంప్లీట్ కాన్సెప్చువల్ షార్ట్కట్స్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయడం ఈ ఒక్క కోర్సుకు మాత్రమే ఉన్న ప్రత్యేకత. ఈ ఒక్క కోర్సు అదేవిధంగా ఒకే ఒక్క ప్రిపరేషన్తో మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఇవ్వబడిన ఏ arithmetic క్వశ్చన్ అయినా సరే చాలా ఈజీగా సాల్వ్ చేయగలుగుతారు. ఈ కోర్సులో మనము కవర్ చేసే టాపిక్స్ మీరు ఇక్కడ చూడొచ్చు. మనం ఏ ఎగ్జామ్ తీసుకున్నా సరే అర్థమెటిక్కి సంబంధించిన కంప్లీట్ సిలబస్ ఇదే ఉంటుంది. ఇక్కడ ఏవైతే మనం టాపిక్స్ చెప్పుకుంటామో ఈ టాపిక్స్ నుంచే అర్థమెటిక్కి సంబంధించిన క్వశ్చన్స్ ఎగ్జామ్స్లో అడగబడతాయి. ఓకే, అదేవిధంగా ఈ కోర్సు ఎలా ఉంటుంది, ఈ కోర్సులో టీచింగ్ ఎలా ఉంటుంది, ఎలా మనం కాన్సెప్ట్ చెప్పుకున్న తర్వాత క్వశ్చన్స్ సాల్వ్ చేస్తాము అని మీరు తెలుసుకోవడం కోసం ఈ కోర్సులోని కొన్ని వీడియోస్ని మన యొక్క యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. మీరు ఆ వీడియోస్ చూసి తరువాత ఈ కోర్సులో జాయిన్ అవ్వచ్చు. కోర్సులో జాయిన్ అవ్వాలనుకున్న వారు మన యొక్క ఛానల్ నేమ్ quant obsessed అనే నేమ్తోనే ప్లేస్టోర్లో యాప్ అవైలబిలిటీలో ఉంది. మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకొని కోర్సులో జాయిన్ అవ్వచ్చు. అదేవిధంగా కోర్సు గురించి మీరు మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నా, మీకు ఇంకా ఏదన్నా డౌట్స్ ఉన్నా సరే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి కోర్సుకు సంబంధించిన మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మీరు పొందవచ్చు. ఫ్రెండ్స్, మార్కెట్లో ఉన్న arithmetic కోర్సెస్లో the best course ఇది మాత్రమే నేను తప్పనిసరిగా చెప్పగలను. ఈ కోర్సులో స్టూడెంట్స్ మాత్రమే కాదు, మన మార్కెట్లో ఉన్న అనేక మంది ఫ్యాకల్టీస్ కూడా కంప్లీట్ కాన్సెప్ట్, అదేవిధంగా నేను చెప్పే షార్ట్ కట్స్ కోసం ఈ కోర్సులో జాయిన్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి స్టూడెంట్స్ ఎవరైనా సరే ఒకే కోర్సుతో కంప్లీట్ arithmetic నేర్చుకోవాలనుకునేవారు తప్పనిసరిగా ఈ కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ముందుగా మీరు మన యూట్యూబ్ ఛానల్లో ఉన్న వీడియోస్ చూసి మన యొక్క వే ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుంది అనేది తెలుసుకొని తర్వాత కోర్సులో జాయిన్ అవ్వచ్చు. కోర్సు యొక్క ఫీజు, వ్యాలిడిటీ సంబంధించిన విషయాలను మీరు యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తరువాత దానిలో చూడవచ్చు. అన్నిట్లో కూడా సేమ్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఉన్నాయి. అంటే మీరు ఒక 10 పేపర్లు కనుక ప్రాక్టీస్ చేశారంటే అన్ని పేపర్లు సాల్వ్ చేసేసినట్టే. ఎందుకంటే నేను టైపింగ్ చేసేటప్పుడు తెలుగు టైపింగ్ నేనే చేస్తాను. ఇవి మనకి తెలుగులో పేపర్స్ అవైలబుల్ లేవు కాబట్టి.
తెలుగు ట్రాన్స్లేట్ చేసేటప్పుడు క్వశ్చన్స్ చదువుతూ ఉంటాను కదా, ప్రతి పేపర్లో కూడా same type of questions repeat అయినాయి. కాబట్టి మీరు అన్ని పేపర్లు కూడా సుమారు ఒక ఎన్ని పేపర్లు ఉన్నాయి, సుమారు ఒక 40 సంథింగ్ ఏదో ఆడ్ సెషన్స్ జరిగినట్టున్నాయి. అన్ని పేపర్స్ కూడా మీరు సాల్వ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక 10 పేపర్లు సాల్వ్ చేస్తే ఈ సంవత్సరానికి చాలు, అన్ని సాల్వ్ చేసినట్టు. ఎందుకంటే అన్నిట్లో అదే టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఉన్నాయి. What will be the difference between the sale price of a book with a market price of 1500 under the following discount schemes? చూడండి, ఒక వస్తువు యొక్క మార్కెట్ ప్రైస్ 1500 ఉంది, దాన్ని 2 డిస్కౌంట్ స్కీమ్స్ ఇస్తున్నాడు. ఆ రెండు స్కీమ్స్ యొక్క సెల్లింగ్ ప్రైజ్ల మధ్య డిఫరెన్స్ ఎంత ఉంటుంది అన్నది క్వశ్చన్ అనమాట. ఫస్ట్ వన్ చూడండి, 2 సక్సెసివ్ డిస్కౌంట్స్ ఆఫ్ 20% ఈచ్. 20% చొప్పున రెండు వరుస డిస్కౌంట్లు ఇస్తాడంట. మరొకటేమో 30% అండ్ 10% అని రెండు వరుస డిస్కౌంట్లు ఇస్తాడు. న్యూమరికల్గా చూడండి, 20% రెండు ఇచ్చినా 20 + 20 40 అవుతుంది. 30 అండ్ 10 ఇస్తే 30 + 10 కూడా 40 అవుతుంది. అంటే న్యూమరికల్గా రెండు కూడా చూస్తే ఈక్వల్గా ఉన్నాయి. ఇటువంటి వాటిలో డిఫరెన్స్ ఎక్కడ వస్తుంది అంటే అర్థం చేసుకోండి, మనం ఏం చేస్తామనేది ఒకసారి చూపిస్తాను, తర్వాత మీరు డైరెక్ట్గా ఎగ్జామ్లు ఎలా చేయొచ్చు చూద్దాం. ఒకవేళ ఏబి అనే రెండు వరుస డిస్కౌంట్లు ఇస్తున్నాడు, మరొకటి ఎక్స్వై అనే రెండు వరుస డిస్కౌంట్లు ఇస్తుంటే వీటిని ఎలా ఫైండ్ అవుట్ చేస్తామంటే A plus B minus AB by 100గా single discount అని క్యాలిక్యులేట్ చేస్తాము. ఇక్కడ X plus Y minus XY by 100తో మనం ఇక్కడ కూడా సింగిల్ డిస్కౌంట్ అని క్యాలిక్యులేట్ చేస్తాము. ఎప్పుడైతే A plus B is equal to X plus Y అయిందో, అంటే అవి రెండు సమ్ వచ్చినప్పటికి న్యూమరికల్గా ఈక్వల్గా ఉంటాయి. ఈ రెండు పోర్షన్స్ ఈక్వల్ అయిపోతే డిఫరెన్స్ అనేది ఎక్కడి నుంచి రావాలి? ఈ రెండు పోర్షన్స్ నుంచే రావాలి. అంటే వాటి మధ్య డిఫరెన్స్ ఎలా తీసుకోవచ్చు? ఆ రెండు నెంబర్స్ని మల్టిపుల్ చేసుకొని 100తో డివైడ్ చేయడం ద్వారా మనం ఆ రెండింటి మధ్య డిఫరెన్స్ అనేది తీసుకోవచ్చు. ఇక్కడ కూడా అదే చేస్తున్నాను. 20 20 యాడ్ చేసినా 40 అవుతుంది, 30 10 యాడ్ చేసినా కూడా 40 అవుతుంది. కాబట్టి ఫస్ట్ వన్ ఎలా చూస్తాను నేను? 20 into 20 divided by 100గా చూస్తాను, అది అక్కడేమో 4 వస్తుంది. తర్వాత ఏమో 30 into 10 divided by 100గా చూస్తాను, ఇక్కడేమో 3 వస్తుంది. ఈ రెండు మధ్య డిఫరెన్స్ ఎంత అండి? 1. అంటే 1% అనేది డిఫరెన్స్ వచ్చింది. మార్కెట్ ప్రైస్ ఎంత? 1500. దాంట్లో 1% ఎంత అండి? 15. అదే మనకు కావాల్సిన answer. Shan has 1612 with him. He divided it amongst between his sons Piyush and Manoj. అక్కడ బిట్వీన్ రావాలండి, అమాంగ్స్ట్ కాదు. అమాంగ్స్ట్ అనేది ఇద్దరు కంటే ఎక్కువ ఉంటే ఇద్దరి మధ్యలో అయితే కనుక బిట్వీన్ రాస్తాం. Piyush and Manoj and asked them to invest at 8% rate of interest compounded annually. It was seen that Piyush and Manoj got same amount after 12 and 13 years respectively. How much did Shan give to Piyush? ప్రతి పేపర్లోనూ ఇటువంటి క్వశ్చన్ ఇస్తున్నాడు. దీన్ని ఎలా సాల్వ్ చేయొచ్చో ఆల్రెడీ నేను మీకు చెప్పేశాను. ఫస్ట్ మనం చూడాల్సింది ఏమిటి? రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత ఉంది? 8%. 8% యొక్క ఫ్రాక్షన్ వాల్యూ 2/25. అంటే 25 రూపీస్ అనేది ప్రిన్సిపల్ అయితే 2 యాడ్ అయ్యి 27 అమౌంట్గా మారుతుంది. కాబట్టి ప్రిన్సిపల్కి అమౌంట్కి ఇది రేషియో. ఇప్పుడు మనం చూడాల్సింది ఆ టైం గ్యాప్స్ ఎంత ఉన్నాయి. ఇదేమో 12 ఏళ్ళు, ఇది 13 ఏళ్ళు, డిఫరెన్స్ ఎంత? 1. కాబట్టి ఏదైనా నెంబర్ని ఎక్స్పోనెంట్ అంటే పవర్ 1 రాసినా రాయకపోయినా ఇబ్బంది ఏం లేదు కాబట్టి అలా వదిలేద్దాం.
అంటే ఈ 27 25 యాడ్ చేస్తేనేమో టోటల్ అమౌంట్కి ఈక్వల్ అవుతుంది. ఈ 27 ఏమో పెద్దవాడికి, అంటే వాళ్ళిద్దరిలో ఒకటి ఎవరికైతే వయసు ఎక్కువగా ఉందో వాడికి ఇచ్చిన షేరు, 25 ఏమో వాళ్ళిద్దరిలో చిన్నవాడికి ఇచ్చిన షేరు. ఇప్పుడు మనం ఫైండ్ అవుట్ చేయాల్సింది ఎవరిదండి? పీయూష్. పీయూష్ అంటే ఫస్ట్ పర్సన్. వాడి దగ్గర 12 ఇయర్స్ టైం ఉంది. అంటే వాడి దగ్గర తక్కువ టైం ఉందంటే పెద్దవాడై ఉంటాడు కాబట్టి, పెద్దవాడు కాబట్టి వాడి దగ్గర ఎక్కువ డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేశారు. కాబట్టి మనం చెప్పాల్సింది 27 యూనిట్స్ యొక్క వాల్యూ. 27 అనేది 9 యొక్క మల్టిపుల్ లేదా 3 యొక్క మల్టిపుల్. కాబట్టి మనం 9 యొక్క మల్టిపుల్ ఎత్తుకొని ఆన్సర్గా మార్క్ చేసేయచ్చు. 9 యొక్క మల్టిపుల్ ఒకటే ఉంటే అదే ఆన్సర్గా చేయొచ్చు, క్యాలిక్యులేషన్స్ అవాయిడ్ చేసుకొని. ఓకే, 8 6 14 7 ఇది కాదు, 8 7 15 15 కాదు. ఓకే, 7 3 10 18 ఆప్షన్ ఉంది, 7 7 14 ఇది కాదు. కాబట్టి ఆప్షన్ సి మాత్రమే మన ఆన్సర్ అవుతుందండి. జస్ట్ 9 యొక్క మల్టిపుల్ వెతికిస్తాను అంతే. The smallest natural number which is divisible by 26, 8, 11 and 13 is 26, 8, 11 and 13. వాటన్నిటి చేత డివిజిబుల్ అయ్యే స్మాలెస్ట్ న్యాచురల్ నెంబర్ అంటే వాటి యొక్క least common multiple LCM find out చేయాలి. ప్రత్యేకంగా బేసిక్ ఎల్సిఎం ఏం క్యాలిక్యులేట్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ 11 అనే నెంబర్ ఉంది కాబట్టి 11 యొక్క మల్టిపుల్ ఏదైతే ఆప్షన్స్లో ఇచ్చి ఉంటాడో అదే మన ఆన్సర్. ఒకవేళ 11 యొక్క మల్టిపుల్స్ ఒకటి కంటే ఎక్కువ ఆప్షన్స్లో ఉంటే అప్పుడు ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేయొచ్చు. ముందుగా 11 యొక్క డివిజిబిలిటీ రూల్ చెక్ చేద్దాం. 11 యొక్క డివిజిబిలిటీ రూల్ మనం ఆల్రెడీ నేర్చుకొని ఉంటాం. ఇక్కడ 2 1 3 1 0 ఇది కాదు, 6 1 7 2 1 3 కాదు. ఇది మాత్రం 11 యొక్క మల్టిపుల్, ఆప్షన్ డి. తెలిసిందే కదండి 11 యొక్క మల్టిపుల్ డివిజిబిలిటీ రూల్ ఎలా చెక్ చేస్తామంటే ఆల్టర్నేట్ ప్లేస్లో ఉన్న డిజిట్స్ యొక్క సమ్ము వేరే ప్లేసెస్లో ఉన్న డిజిట్స్ యొక్క సమ్ము మధ్య డిఫరెన్స్ 0 కానీ 11 యొక్క మల్టిపుల్స్ కానీ అవ్వాలి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఆల్టర్నేట్ ప్లేస్లో తీసుకున్నాను, ఇక్కడ నుంచి ఆల్టర్నేట్ ప్లేస్లో తీసుకుంటే 4 1 5 4 1 5 అంటే వాటి మధ్య డిఫరెన్స్ 0 వచ్చింది. సో ఆ నెంబర్ అనేది 11తో డివిజిబుల్ అవుతుందని చెప్పొచ్చు. 11 యొక్క డివిజిబిలిటీ రూల్ ప్రకారం చెక్ చేసాం. అవన్నీ ఇక్కడ నేర్చుకోమండి, అవన్నీ కూడా నంబర్ సిస్టంలో డివిజిబిలిటీ రూల్స్ దగ్గర నేర్చుకోవాలి. Manoj travels from city A to B. If Manoj drives his car at 1/5 of the normal speed, then he reaches city B 36 minutes late. Find the time that Manoj would have taken to travel from city A to B if he drove at normal speed. Manoj అనే పర్సన్ సిటీ ఏ నుంచి బికి వెళ్తున్నాడు. అతను అతని యొక్క నార్మల్ స్పీడ్లో 1/5 ఆఫ్ the స్పీడ్తో వెళ్ళడం వలన సిటీ బికి 36 మినిట్స్ లేట్గా వెళ్ళాడంట. ఒకవేళ అతను నార్మల్ స్పీడ్తో వెళ్తే ఎంత టైంలో చేరుకుంటాడు అనేది క్వశ్చన్. వెరీ ఈజీ క్వశ్చన్, ప్రతి షిఫ్ట్లో ఇస్తాను క్వశ్చన్. ఇక్కడ స్పీడ్ రేషియో ఏమవుతుందండి? స్పీడ్ రేషియో 1/5 వెళ్తున్నాడు కాబట్టి 5 స్పీడ్తో వెళ్ళాల్సిన పర్సన్ 1 స్పీడ్తో వెళ్తున్నాడు. అప్పుడు టైం రేషియో దానికి రెసిప్రోకల్గా 1 పట్టాల్సింది 5 పట్టింది. రేషియో ప్రకారం ఎంత ఎక్కువ టైం తీసుకున్నాడు అంటే 4 యూనిట్స్. ఆ 4 యూనిట్స్ దేనికి ఈక్వల్గా ఇచ్చారండి? 36 మినిట్స్కి ఈక్వల్గా ఇచ్చారు. మనం ఫైండ్ అవుట్ చేయాల్సిన అతనికి నార్మల్గా ఎంత పట్టింది, అతనికి నార్మల్గా టైం 1 యూనిట్ పట్టాల్సింది కాబట్టి 1 ఎంత 4 9 1 9 9. సో అతను నార్మల్గా 9 మినిట్స్లోనే చేరుకోగలడు. బట్ ఈ రోజున 1/5 ఆఫ్ the స్పీడ్తో వెళ్ళాడు కాబట్టి టైం అనేది ఎక్కువ తీసుకున్నాడు అనమాట.
Find the value of సింప్లిఫికేషన్కి వచ్చినండి. ముందుగా ఇది బ్రాకెట్లో ఉంది కాబట్టి 50 5తో డివైడ్ చేస్తే వచ్చింది 10. అంటే 10ని మల్టిపుల్ చేయాలి దేంతో, ఈ బ్రాకెట్లో ఉన్న వాల్యూతో. 8లోని 7 పోతే 1 కాబట్టి 1 1 క్యాన్సిల్ చేస్తే ఇక్కడ 12 మిగిలింది. 3 24 కాబట్టి ఇది 24. అంటే 24 12 యాడ్ చేసి దాన్ని 10తో మల్టిపుల్ చేయాలి. 24 12 చేస్తే 36 పదులు 3 60. కాబట్టి ఆన్సర్ ఏమైందండి 360, ఆప్షన్ డి. వెరీ ఈజీగా ఇచ్చాడు సింప్లిఫికేషన్ కోసం. ప్రీవియస్గా 2024 పేపర్లు, 25, 24, 23 పేపర్లు అయితే 23 పేపర్లు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. సింప్లిఫికేషన్ వచ్చేసి కూడా బార్స్ ఇవ్వడము, మిక్స్డ్ ఫ్రాక్షన్స్ ఇవ్వడం చాలా చక్కగా ఇచ్చాడు. 25 కొద్దిగా తగ్గించాడు స్టాండర్డ్, 24 తగ్గించాడు, 25 ఇంకా తగ్గింది. ఏమో ఎక్స్పెక్ట్ చేయలేము. 26 ఈసారి అన్ఎక్స్పెక్టెడ్గా పేపర్స్ హార్డ్గా ఇవ్వచ్చు, ఏమైనా ఇవ్వచ్చు. ఓకే, ఇవాల్యుయేట్. ఇది కూడా మరొక సింప్లిఫికేషన్కి వచ్చింది. ఇది కూడా వెరీ ఈజీ. -9 అలానే తీసుకుందాం. -16 -15తో డివైడ్ చేస్తే 4 వచ్చింది కాబట్టి -4. ఇక్కడ -7 × 3 7 3 21 కాబట్టి -21, 21 9 30 34, that minus కాబట్టి -34. Sachin sold 152 chairs and had a gain equal to the selling price of 52 chairs. What is his profit percentage? Sachin అనే పర్సన్ 152 చైర్లు అమ్మితే వాడికి వచ్చిన లాభము 52 చైర్ల యొక్క సెల్లింగ్ ప్రైస్కి ఈక్వల్గా ఉంది. ఇప్పుడు 152 చైర్స్ అమ్మితే మన దగ్గరకు వచ్చింది 152 చైర్స్ యొక్క సెల్లింగ్ ప్రైస్. దాంట్లో 52 మనకు లాభమే ఉంది అంటున్నాం. ఒకవేళ ఒక్కో దాన్ని రూపాయికి అమ్మామనుకుంటే మన చేతిలోకి 152 రూపాయలు వచ్చినాయి. దాంట్లో నాకు 52 రూపాయలు లాభమే అంటున్నామంటే మనం ఖర్చు పెట్టింది ఏమై ఉంటుంది? 100 రూపీస్ మాత్రమే అయి ఉంటుంది. ఖర్చు పెట్టింది 100. మరి లాభం ఎంత వచ్చింది? 52. కాబట్టి 52 100లో ఎంత పర్సెంట్ ఉందంటే 52% ఉంటుంది. Option C. ఆ university has 500 faculty members, male and female only. Out of each females are 60%. Females వచ్చేటప్పటికి 60% ఉన్నారు. 100% మనం 60% యొక్క ఫ్రాక్షన్ వాల్యూ 3/5గా తీసుకుంటాం కాబట్టి టోటల్ 5 అయితే ఫీమేల్స్ 3గా తీసుకోవచ్చు. కాబట్టి ఎప్పుడైతే ఫీమేల్స్ 3 అవుతారో మేల్స్ 40% అవుతారో, that is 2 అనమాట. అంటే వాళ్ళిద్దరు కూడా 2:3 రేషియోలో ఉన్నారు. The average height of females is 162. Females యొక్క యావరేజ్ 162గా ఉందంట. And that of the males 168. Males యొక్క యావరేజ్ 168గా ఉంది. What is the average weight of average faculty height of the university? ఆ యూనివర్సిటీలో ఉన్న ఫ్యాకల్టీలందరి యొక్క యావరేజ్ హైట్ ఎంత అంటున్నాడు. అంటే మేలు ఫీమేల్ అందరి యొక్క యావరేజ్ కావాలండి. మనందరూ తెలిసింది యావరేజ్ అనేది ఇచ్చిన డేటాలో అన్నిటికంటే చిన్న నెంబర్ కంటే పెద్దదిగాను పెద్ద నెంబర్ కంటే చిన్నదిగాను ఉంటుంది, ఆ రేంజ్లోనే ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఫీమేల్స్ 162 కాబట్టి నేను 162గా అజ్యూమ్ చేస్తున్నాను. కానీ ఇక్కడ మేల్స్ 168 ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా యావరేజ్ 162 కంటే పెద్దది. ఎంత పెద్దదో చూద్దాం. 162 ఉండాల్సింది 168 అంటే 6 ఎక్కువ ఉంది అలా ఇద్దరి దగ్గర, కాబట్టి 12 ఎక్కువ. ఎక్కువ తక్కువ అందరికి సమానంగా పంచాలి కాబట్టి వీళ్ళిద్దరికి అదే రేషియోలో 2:3 రేషియోలో ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరు టోటల్ 5గా తీసుకోవచ్చు. 5కి ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేసామనుకోండి, అప్పుడు ఏమవుతుంది 2.4 అవుతుంది. కాబట్టి 162కి 2.4 యాడ్ చేస్తే సరిపోతుంది, 164.4. లేదనుకుంటే మీరు 168 × 2 162 × 3 తీసుకుని ఆ రెండింటిని సమ్ చేసి 5తో డివైడ్ చేసిన ఆన్సర్ వచ్చింది.
The mean proportion between 2.8 and 0.7. AB అనే రెండు నెంబర్స్ ఇచ్చి వాటి యొక్క మీన్ ప్రపోర్షన్ అంటే అండర్ రూట్ ఏబి. అంటే మనకు కావాల్సిన ఆన్సర్ అండర్ రూట్ 2.8 into 0.7 అనమాట. రెండు డెసిమల్స్ ఉన్నాయి కాబట్టి బయటికి ఒక డెసిమల్ వచ్చింది. ఇక్కడ 28 మనం 7 నాలుగులుగా చూడొచ్చు, ఇక్కడ 7 నాలుగులుగా చూడొచ్చు. రెండు ఏళ్ళు ఉన్నాయి కాబట్టి ఒక 7, 4కి 2 తీసుకోవచ్చు, 7 రెండు ఎంత 14. బట్ ఒక డెసిమల్ కావాలి కాబట్టి 1.4 option A. When difference between compound and simple interest for 3 years is 244 at 5% interest per annum, the principal is. సంవత్సరానికి 5% వడ్డీ రేటుతో ఒకే ప్రిన్సిపల్ పైన మూడేళ్లలో వచ్చే సింపుల్ ఇంట్రెస్ట్కి కాంపౌండ్ ఇంట్రెస్ట్కి మధ్య డిఫరెన్స్ 244 రూపాయలు అయితే ప్రిన్సిపల్ ఎంత అంటున్నాడు. దీన్ని వితౌట్ ఫార్ములాను చేయొచ్చు లేదా విత్ ఫార్ములాను చేయొచ్చు, రెండు చూపిస్తాను. మీరు ఎలా అలవాటు పడి ఉంటే అదే ప్రొసీడ్ అయిపోండి, ఇక్కడ మార్చుకోవాల్సిన అవసరం ఏం లేదు. కాబట్టి ఇప్పుడు వితౌట్ ఫార్ములా కాన్సెప్చువల్గా చూద్దాం. వితౌట్ ఫార్ములా ఎలా చేస్తామంటే ఫస్ట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత 5%. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది 5% కాబట్టి ఆ 5% యొక్క ఫ్రాక్షన్ వాల్యూ తీసుకుంటే 1/20, అంటే ప్రతిసారి కూడా ప్రిన్సిపల్లో 1/20 వంతు వడ్డీగా లెక్కించాలి. అంటే 3 years ఇక్కడ ఇంట్రెస్ట్ క్యాలిక్యులేట్ చేయాలి అంటే 3 times 20తో డివిజిబుల్ అయ్యే నెంబర్ కావాలి. కాబట్టి let the principal be 8,000 అంటున్నా. ఎలా తీసుకుంటున్నానంటే ఈ 20ని క్యూబ్ చేశాను, 3 సార్లు 20తో డివిజిబుల్ అయ్యే నెంబర్ని తీసుకుంటున్నా కాబట్టి 8,000 అనుకున్నా. అటువంటిప్పుడు 3 yearsకి కాంపౌండ్ ఇంట్రెస్ట్ క్యాలిక్యులేట్ చేస్తే 3 3 1 అనే రేషియో మనం యూజ్ చేసుకుంటాము. దాంట్లో కూడా సింపుల్ ఇంట్రెస్ట్కి కాంపౌండ్ ఇంట్రెస్ట్ మధ్య డిఫరెన్స్ అంటే ఈ పోర్షన్ వరకు తీసుకోవచ్చు. ఫస్ట్ ఈ 3ని దేంతో మల్టిపుల్ చేస్తామంటే ప్రిన్సిపల్లో 20 వంతు, దీన్ని 20తో క్యాన్సిల్ చేస్తే ఏమైందండి 400. ఇప్పుడు దీంట్లో 20 వంతు ఎంత 20, దీంట్లో 20 వంతు ఎంత 1. మనకు కావాల్సిన difference between simple interest and compound interest కాబట్టి ఈ పోర్షన్ వరకే కావాలి. అంటే 60 + 1 61 రూపీస్ అయింది. మరి డిఫరెన్స్ దేనికి ఈక్వల్గా ఇచ్చాడండి? 244 రూపాయలకి ఈక్వల్గా ఇచ్చాడు. అది ఎలా ఉందండి? 61కి 4 టైమ్స్ ఉంది కదా, 61కి 4 టైమ్స్ ఉంది కదా, కాబట్టి యాక్చువల్ ప్రిన్సిపల్ కూడా ఏమవుతుందండి? 4 times of 8,000, 4 times of 8,000 actual principal అవుతుంది. That is 32,000. లేదు మేము ఫార్ములా ప్రకారం చేసుకున్నామంటే అంటే అదైనా చేయించండి with formula. With formula 3 years difference, 3 years యొక్క simple interest compound difference formula ఏమిటంటే principal into R by 100 whole square into 3 plus R by 100 అనమాట. ఇక్కడ డిఫరెన్స్ దేనికి ఈక్వల్గా ఇచ్చాడండి? డిఫరెన్స్ వచ్చేటప్పుడు 244కి ఈక్వల్గా ఇచ్చాడు. కాబట్టి 244 అనేది దేనికి ఈక్వల్గా ఉండాలి? ఈ ఫార్ములాకి ఈక్వల్ చేసుకోవచ్చు. ప్రిన్సిపల్ ఇంటూ రేట్ అంటే ఎంత అండి? ప్రిన్సిపల్ ఇంటూ రేట్ అంటే 5% కాబట్టి 5/100 అంటే 1/20, హోల్ స్క్వేర్ చేస్తే 1/400, 1/400 into 3 plus R by 100, R అంటే 5 కాబట్టి 1/20, 23 60, 61 by 61 by into 61 by 20, 61 by 20 is equal to 244, is equal to 244. Simplify చేయండి, 61 నాలుగులు కాబట్టి ప్రిన్సిపల్ is equal to 4 4 16, 16 32, కాబట్టి ప్రిన్సిపల్ is equal to 32,000. ఎక్కడైనా సరే అదే వచ్చిందండి, ప్రిన్సిపల్ is equal to 32,000 వచ్చింది. కాబట్టి ఆన్సర్ ఏం చెప్పొచ్చు? Option C.
The price of fuel decreases by 55%, 10% and 20% in 3 successive months, but increases by 65% in the fourth month. What is the percentage increase or decrease in the price of the fuel fourth month as compared to the original price? Fuel యొక్క ప్రైసెస్ అనేవి 3 నెలలు వరుసగా 55, 10 మరియు 20% తగ్గించుకుంటూ వెళ్ళారంట. నాలుగో నెలలో ఒకేసారి 65% పెంచారు. ఫస్ట్ నెలతో కంపేర్ చేస్తే ఈ 4 నెలల చివరికి ప్రైస్ పెరిగిందా తగ్గిందా ఎంత పర్సెంట్ అనేది చెప్పాలి. రౌండ్ ఫిగర్సే కాబట్టి 100 తీసుకుని ప్రొసీడ్ అయిపోవచ్చు. నేనైతే 100 తీసుకుంటున్నా కాబట్టి ఫస్ట్ 100 తీసుకున్నామండి. దాన్ని ఏం చేశాడంటే 55% తగ్గించాడు కాబట్టి ఎక్కడికి వచ్చి ఉంటుంది 45కి. తర్వాత మరలా 10% తగ్గించాడు అంటే ఇక్కడ 10% అంటే లేదా 20% తీసుకుందాం, ఈజీగా ఉంటుంది. దీన్ని 20% ఆర్డర్ మార్చినంత మాత్రాన్ని వాల్యూ మారదు కాబట్టి నేను నెక్స్ట్ 20% తీసుకుంటున్నా. దీన్ని 20% 9 అయింది, 9 తగ్గిస్తే కనుక 36. తర్వాత 10% తగ్గిస్తే 3.6 తగ్గించాలి, తర్వాత 3.6 తగ్గించాలి కాబట్టి 4 తగ్గిస్తే 32, that is 32.4 అనమాట. 32.4. ఇప్పుడు ఈ 32.4 వాల్యూని 65% పెంచాలి అంటే దీనికి యాడ్ చేద్దాం 65%. దీంట్లో 10% ఎంత అండి 3.2. ఆ పక్కన నెగ్లెక్ట్ చేసేస్తున్నాను ఆ 4ని. 10% 3.2 కాబట్టి 60% అంటే దీన్ని 6 టైమ్స్ చేసుకోవాలి. 6 3 18, 6 2 12 అంటే 19.2. 60% వచ్చింది. ఇంకో 5% కావాలి. 10% 3.2 కాబట్టి 5% అంటే హాఫ్, that is 1.6గా తీసుకుంటున్నాను. అప్రాక్సిమేట్ వాల్యూస్ వస్తాయని దాని క్లోజ్గా ఉన్నది ఆన్సర్ పెడదాం. 19, 20, 32, 52, 52, 52, 53 పాయింట్ సంథింగ్, 53 పాయింట్ దగ్గరలో, 53 పాయింట్ సంథింగ్ దగ్గరలో ఉన్నది ఆన్సర్ అండి. ఏది ఇక్కడ 53 పాయింట్ సంథింగ్ అయ్యింది కాబట్టి 100తో పోల్చుకుంటే 53 పాయింట్ సంథింగ్ వచ్చింది కాబట్టి మనం ఏం చెప్పాలి, 47 పాయింట్ సంథింగ్ ఏదో డిక్రీజ్ అయ్యింది. 47 పాయింట్ సంథింగ్ ఏదో డిక్రీజ్ అయింది, దాని దగ్గరలో ఉన్నది. డిక్రీజ్డ్ బై 47 దగ్గరలో ఉన్నది, డిక్రీజ్డ్ బై 47 దగ్గరలో ఉన్నది ఆప్షన్ సి. అర్థం చేసుకోండి ఇక్కడ ఎలా ఆన్సర్ ఇస్తున్నాం అనేది. మొత్తం మీద ఇక్కడ వాల్యూ వచ్చేటప్పటికి మొత్తం మీద ఇక్కడ వాల్యూ 19 20 52 53 సంథింగ్, ఇది 53% దగ్గర దాకా వాల్యూ వచ్చింది. 100 అనేది 53 దాకా వచ్చిందంటే సుమారుగా 47% తగ్గిపోయినట్టు, 47% తగ్గినట్టు. కాబట్టి 47కి దగ్గరలో ఉన్నది ఆన్సర్గా పెట్టాం. ఎందుకంటే మనం పక్కన డెసిమల్స్ కొన్ని నెగ్లెక్ట్ చేస్తూ వచ్చాం కాబట్టి వాటి వలన క్లోజ్గా కొద్దిగా తేడా వస్తుంది ఆన్సర్. అప్రాక్సిమేట్గా ఆన్సర్ తీసుకోండి. If the edge of a cube is tripled, then the volume increases to dash times the original volume. ఒక క్యూబ్ యొక్క ఎడ్జ్ని ట్రిపుల్ చేస్తే కనుక వాల్యూమ్ ఏమవుతుంది? ఎడ్జ్ని ట్రిపుల్ అంటే 3 టైమ్స్ చేస్తే వాల్యూమ్ ఏమవుతుందండి? దాని యొక్క క్యూబ్ అవుతుంది. ఎందుకంటే రెండు 3 డైమెన్షనల్ ఫిగర్స్ లేదా ఇక్కడ ఎగ్జాక్ట్గా క్యూబ్ గురించే మాట్లాడితే వాటి యొక్క ఎడ్జెస్ అనేవి A is to below ఉంటే వాటి యొక్క వాల్యూమ్స్ అనేవి, వాటి యొక్క వాల్యూమ్స్ ఎలా ఉంటాయండి? వాటి యొక్క volumes ratio A cube is to B క్యూబ్గా ఉంటుంది. ఇక్కడ ఎడ్జ్ని 3 టైమ్స్ చేశాడు కాబట్టి volume 3 cube that is 27 times అవుతుంది. That is 27 times అవుతుంది.
మెన్సురేషన్లో నేర్చుకుంటాం. A man goes to Ahmedabad from Kolkata at a speed of 78 kilometers per hour and returns to Kolkata at a speed of 91 kilometers per hour through the same route. What is the average speed of the entire journey? ఒక పర్సన్ అహ్మదాబాద్ నుంచి కలకత్తాకి 78 స్పీడ్తో వెళ్ళాడు, మరలా కలకత్తా నుంచి అహ్మదాబాద్కి అదే రూట్లో 91 స్పీడ్తో వచ్చాడు. మొత్తం మీద యావరేజ్ స్పీడ్ చెప్పాలి. టూ ఈక్వల్ డిస్టెన్సెస్ని టూ డిఫరెంట్ స్పీడ్స్తో ట్రావెల్ చేశాడు. అటువంటి కేసులో యావరేజ్ స్పీడ్ ఏం తీసుకుంటామండి? 2xy by x plus వైగా తీసుకుంటాం. 2xy by x plus y. కాబట్టి sorry for disturbance, that is 2 into 78 into 91 divided by ఈ రెండు యాడ్ చేసుకుంటాం. 9 7 16 169, 13 6 13 13, అంటే 13 ఏళ్ళు, ఏడాలు 42 రెళ్ళు 84. సో 84 అనేది వాడి యొక్క యావరేజ్ స్పీడ్, ఆప్షన్ సి.